స్వామి శరణం మాత.
ఏంటిది?
అయ్యప్ప మాల. ఏ?
అది నువ్వేసుకున్నావేంటి? ఒక మాటైనా చెప్పాలి కదా.
అయ్యో మాత, మొక్కిది, అందుకే చెప్పలేదు. మీరు ఎలానో దేవుణ్ణి నమ్మరు, అందుకే ఈ విషయం మీ దగ్గర దాచా.
అవునా? ఇలానే ఇంకెన్ని విషయాలు దాచుంటావో.
అలా అంటారేంటి మాత, ఇది ఒకటే చెప్పలేదు మీకు.
అవునా, మంచిది. సరే, నేను క్లాస్కి వెళ్ళాలి, టైం అవుతుంది.
ఆ సరే
ఈవినింగ్ కాల్ చేస్తా.
సరే మాత.
పద్దు, ఎప్పటి నుండో నీకు విషయం చెప్పాలనుకుంటున్నా.
ఏంటది?
మిమ్మల్ని లవ్ చేస్తున్నానండి. ఈ విషయం మీకు ఎప్పుడో చెప్పాలి కానీ భయమేసి ఆగిపోయా.
అరే, నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
తెలుసు, పవనే కదా.
తెలిసి కూడా ఎలా ప్రపోజ్ చేస్తున్నావు?
ఎందుకంటే నేను తనకన్నా బాగా చూసుకుంటా కాబట్టి. ఆలోచించుకొని చెప్పండి, వెయిట్ చేస్తా.